వీక్ ఎలా అనిపించింది మీకు ఇన్ని వీక్స్ కంటే?
సూపర్గా ఉంది బ్రో, ఎగ్జైటింగ్ ఉంది. లాస్ట్కి వచ్చే కొలది ఇంకా చూడాలి, అయిపోతుందా బిగ్ బాస్ ఏం చేయాలన్న ఫీల్ కలుగుతుంది. ఎందుకంటే ఎవ్రీ కంటెస్టెంట్ కూడా గ్రేట్ కంటెస్టెంట్. ఇప్పుడు ఉన్న ఎయిట్ నెంబర్స్ కూడా చాలా అద్భుతంగా గేమ్ ఆడుతున్నారు. నాకే కప్పు రావాలి, నాకే కప్పు రావాలని ఫీల్ క్రియేట్ చేశారు. ఇందులోంచి ఎవరు వెళ్ళిపోయినా మన ఫ్రెండ్, మన స్నేహితుడు, మన రిలేటివ్ వెళ్ళిపోయిన ఫీల్ అయితే వస్తుంది బ్రదర్. అద్భుతంగా ప్లాన్ చేసింది బిగ్ బాస్. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ అవ్వచ్చు, ఓల్డ్ కంటెస్టెంట్స్ ఎంటర్ అయ్యి వాళ్ళ క్వశ్చనింగ్ అడిగే టాస్క్లు, everything was super in Bigg Boss nine was ultimate program అని నా feeling brother. Super excite create చేసింది. And every one nominated, six members అయితే నామినేషన్లో ఉన్నారు. సో ఇది సత్తా ఊపేం లేదు, ఉన్నదే ఎయిట్ మెంబర్స్ బ్రదర్.
అంటున్నారు.
ఉన్న ఎయిట్ మెంబర్స్లో సిక్స్ మెంబర్స్ నామినేట్ అది ఆటోమేటిక్గా అవ్వాల్సిందే. ఎందుకంటే every week should eliminate someone, ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి. సో అది ఇది ఇది game of the part of the game. So ఎవరు ఎలిమినేట్ అయినా కూడా లాస్ట్లో every contestant is great contestant. ఎందుకంటే థర్టీన్త్ వీక్ వచ్చామంటే ప్రతి కంటెస్టెంట్ స్ట్రాంగ్ అయితేనే ఈ ఇంతవరకు వస్తారు. ఎస్ బ్రదర్, అతను చేసుకున్న తప్పు అదే. ఎందుకంటే యాక్చువల్గా భరణి సారు అండ్ డిమాండ్ పవన్ ఒక గేమ్ టాస్క్ లో ఇంజ్యూర్ అయ్యారు Bharani sir. So demand Pavan thought ఏంటంటే భవని భరణి సార్కి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది, ఆల్రెడీ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు కదా, అతన్ని అయితే ఈజీగా ఓడించవచ్చని దీంతో ఆయన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. బట్ భరణి సారు స్ట్రాంగ్ అయిపోయాడు లాస్ట్కి. ఎందుకంటే ఆయన ఒక పర్సనాలిటీ ఉన్న వ్యక్తి, next strong contestant and physically is strong and mentally కూడా is strong. Some times ఆయన ట్రయాంగిల్లో నడవడం వల్ల కొంచెం మెంటల్లీ ఆయన కొంచెం వీక్ అయ్యారు కొన్ని రోజులుగా. ఆల్రెడీ దివ్య ఎలిమినేట్ అయిపోయింది, దానివల్ల ఆయనకి ఒక ఒక మెంటల్ టెన్షన్ పోయి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఆయన మారిపోయాడు. ఫైనల్ గా he got two tasks, two task లో ఆయన విన్ అయ్యారు. సో దానివల్ల ఆయనకి అడ్వాంటేజ్ అయింది. But Demon Pavan is a strong contestant, but ఆయనకి ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయింది, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అయిపోయింది, అదే తనకి వీక్నెస్ గా మారిపోయింది. సో దానివల్ల డిమాండ్ పవన్ ఓడిపోవాల్సి వచ్చిందని నా feeling brother.
అభిప్రాయం అంటారు వాళ్ళ మీదకి వెళ్ళి.
Yes of course, ఎందుకంటే ఆయన కొంచెం బల్క్ గా ఉంటారు, కొంచెం షార్ట్ గా ఉంటారు, దానివల్ల ఆయన వీక్ అని అనుకున్నాడు. But he fighted lot, he was fighted lot, దానివల్ల ఆయన ఫైట్ చేశాడు. ఇక్కడ ఏంటంటే విన్న ఓటమి కాదు, ఒక కంటెస్టెంట్ ఒక గేమ్ లో ఫైట్ చేయాలి, గెలాలనే తపన ఉండాలి. అది సుమన్ శెట్టిలో కనిపించింది. So yes brother, yes of course congratulate to Suman Shetty. ఎందుకంటే it's a great moment అది. ఎందుకంటే సుమన్ శెట్టి అనే వ్యక్తి వీక్ అని అందరూ అనుకోండి, తనూజ్ అనే స్ట్రాంగ్ కంటెస్టెంట్ మీద గెలవడం అనేది గ్రేట్ థింగ్ అది. సో సుమన్ శెట్టి గారు ఓటింగ్ లో కూడా లీస్ట్ గా వస్తున్నారు, అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనలో ఒక తపన చూశాను, ఒక గెలవాలి అనే ఒక ఒక ఫీల్ అయితే సుమన్ శెట్టి గారిలో అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే ఆయన ఓల్డ్ కన్ ఓల్డ్ కమెడియన్, అతను థర్టీన్త్ వీక్ వరకు గెట్ ఇన్ అయ్యారంటే it's a great thing. We have to appreciate Suman Shetty sir. So that's why he win and but please vote to the Suman Shetty. ఎందుకంటే ఆయన ఫ్యామిలీకి కూడా చెప్పాడు కప్పు గెలవాలని తపన. సో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోవాలి, but he will get the chance by this week అనుకుంటున్నాను. So that's it. Of course brother, actual she foughted with Demon Pavan. ఎందుకంటే Demon Pavan is a physically is a strong contestant in Bigg Boss nine, everyone says like that. So but she she was fighting with him, that's a great thing. అయినా తనుజల I believe one thing, she has strong consistency to get win win like that. And one more thing, ఆమె గెలవాలి గెలవాలి, టాస్క్ ఆడాలి గెలవాలనే తపంతో ఆడుతుంది. ఎందుకు లాస్ట్ మినిట్ లో ఆమె ఓడుతుంది, అయినా చాలా బాధపడుతుంది. నో ప్రాబ్లం, ఆమె విన్ అయినా అవ్వకపోయినా జనాల్లో ఆమె ఒక క్రేజ్ సంపాదించింది. తనుజ అనే ఒక లేడీ ఇంత స్ట్రాంగ్ గా ఆడుతుంది, ఇంత తపనతో ఆడుతుంది, ఫ్యామిలీ కోసం ఏదో చేయాలి, ఈ కప్పు కొట్టాలనే తపన అనేది చాలా great. We have to appreciate Tanuja. Definitely she will get the win Bigg Boss nine brother. Confident అనేది ఒక రోజు రెండు రోజుల్లో రాదు బ్రదర్. ఒక మనిషికి కాన్ఫిడెంట్ అనేది వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి, వాళ్ళ యొక్క ఏజ్ బట్టి, వాళ్ళ సరౌండింగ్ బట్టి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ బట్టి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఒక గేమ్ అయినా, ఒక క్రికెటర్ అయినా, ఒక సెలబ్రేట్ అయినా, ఒక పొలిటీషియన్ అయినా కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి వాళ్ళకు ఎంచుకునే గోల్ బట్టి ఉంటది. సో నేను ఈ బిగ్ బాస్ నైన్ లో అబ్జర్వ్ చేసిన కొన్ని వ్యక్తుల్లో తనుజ ఒక వ్యక్తి. గేమ్ గెలవాలి, టాస్క్ గెలవాలి, విన్ అవ్వాలి, బిగ్ బాస్ కొట్టాలని తపనలో ఉన్న ఫస్ట్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తనుజ. అలాగే Emmanuel and Kalyan, these three people are ultimate to play to get win in Bigg Boss nine brother. Suman Shetty గారిని చూస్తే ఒక క్యూటీ, ఒక ఇన్నోసెన్స్ ఫీలింగ్ మనకు కలుగుతుంది. సుమన్ శెట్టి గారిని ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతే చాలా మంది బాధపడతారు బ్రదర్. ఎందుకంటే ఆయన ఒక గేమ్ ఆడాలనే తపన ఆయనలోనే ఉంది. నెక్స్ట్ ఆయన మాట్లాడుతుంటే కోపం రావట్లే, ఒక గ్రేట్ ఫీలింగ్ వస్తుంది, ఫన్ వస్తుంది. అతను ఈవెన్ కంటెస్టెంట్ కూడా నవ్వుతున్నారు అతని మాటల. అంటే మనకు కావాల్సింది స్మైల్ కదా brother. That's great thing. So is also great comedian also. So ఆయన ఎలిమినేట్ అవ్వకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఏమవుతుందో let we see by this coming week brother.
First
Of course, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక గుడ్ బాండింగ్ ఉండే, బట్ అది బిగ్ బాస్ కోసమో ఏమో నాకు తెలియదు. బట్ ఫైనల్ గా శత్రువునైనా మిత్రువునైనా ఫైనల్ గా ఓడించితేనే ఫైనల్ విన్నర్ అవుతారు. సో ఆయన ఆమె వీక్ కంటెస్టెంట్, ఎందుకు ఆమె బిహేవియర్ కూడా తేడా వచ్చిందని సెలెక్ట్ చేసుకున్నాడని నా feeling. And one more thing, Sanjana అంత గేమర్ అని నేను అనుకోవట్లే. ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ తప్ప రిమైనింగ్ ఆమె మెచ్యూరిటీ లెవెల్స్ కూడా వెరీ వీక్గా ఉన్నాయి. ఎదుటి వారిని అనుమానించడం అనేది వెరీ బ్యాడ్ క్వాలిటీ. అండ్ చిల్లర్ చిల్లర్ ఫ్రాంకింగ్ చేయడం అనేది కూడా బ్యాడ్ బ్యాడ్ క్వాలిటీ. ఎందుకంటే ఆమె ఒక ఉన్నత యాక్టర్ అయ్యి ఉండి, ఒక మెచ్యూరిటీ లెవెల్ ఉండి, she's mother of two kids అయ్యి ఉండి ఇలా చిల్లర చేయడం అనేది ఆమె నాకు తెలిసి she doesn't play any special game. It's it's going. దానికి ఒక రీజన్ ఉంది బ్రదర్. ఒక బలవంతుడు ఒక బలవంతుడిని మనం గెలవాలంటే వాడి చుట్టుపక్కల ఉండే బలహీనులు ఫస్ట్ మనం గెలవాలి. అప్పుడే ఆ బలవంతుడు అనేవాడు వీక్ అవుతాడు బ్రదర్. ఇమాన్యుయల్ మెంటాలిటీ ఎట్లా అంటే, ఫస్ట్ యాక్చువల్లీ ఈ బిగ్ బాస్ లో అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఫస్ట్ వీక్ కంటెస్టెంట్ మనం ఫైండ్ అవుట్ చేయాలి బ్రదర్. వాడిని వీక్ చేస్తే ఆ బలవంతుడు అనేవాడు వీక్ అవుతాడు. వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్లోలో వాళ్ళకి ఎవడైనా మాట అనడం కానీ, గేమ్ లో ఏదో ఒకటి అన్నాడని, లేదా వాడిని నామినేట్ చేశాడని వీళ్ళు అట్లా తిరిగి నామినేట్ చేస్తున్నారు. కానీ అది that is not a game play brother. First thing మనం ఏంటంటే ఎంతమంది ఎంటర్ అయ్యారో వాళ్ళు వీక్ పర్సన్స్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలంటే వాడు టాస్క్ ఫిజికల్లీ వీకా, మెంటల్లీ వీకా, అసలు ఇది సెలబ్రేటా అనేది వన్ బై వన్ అలా ఎంచుకుంటూ రావాలి. ఇప్పుడు నేను రివ్యూ ఇచ్చినప్పుడు I will find out the game. ఎవరైతే వీక్ గా గేమ్ ఆడతారో వాళ్ళు నేను ఫైండ్ అవుట్ చేస్తాను. నెక్స్ట్ ఓటింగ్ పర్సంటేజ్ చూసుకొని ఈ వీక్ ఈయన ఎలిమినేట్ అయిపోతాడని I will tell you confidently. అలాగే ఈ బిగ్ బాస్ నైన్ లో అలా గేమ్ ఆడే వాళ్ళను నేను అరుదుగా చూస్తున్నాను. అలాగా ఇప్పుడు ఇప్పుడు ఎమాన్యుయల్ సెలెక్ట్ చేయడం అనేది గ్రేట్ థింగ్. సో ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ లో వన్ థింగ్ ఒకటి ఉంటుంది బ్రదర్, అవసరం కోసం ఫ్రెండ్షిప్, అవసరం తీరాక మోసాలే ఉంటాయి. అలాగే బిగ్ బాస్ అనేది ఒక గేమ్. సో ఏ ఫ్రెండ్షిప్ కూడా it's not a permanent friendship, it's just temporary friendship and it is just temporary bonding అని నా feeling. One week two weeks వరకే they will support to any candidate brother. Now she's in thirteenth week. అది పిఆర్ వల్ల ఇంపాసిబుల్ బ్రదర్. ఎందుకంటే పిఆర్ వల్ల అనే వాళ్ళు ఒక టూ వీక్స్ వరకే సపోర్ట్ చేస్తారు. తర్వాత మన గేమ్ మనమే ఆడాలి, మన టాస్క్లు మనమే ఆడాలి. ఇక్కడ ఒకటి బ్రదర్, మనకు మనమే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉండవా, అది ఒక రోజు రెండు రోజుల్లో రావు, అది పుట్టుకతో వస్తాయి, కొందరికి ఎక్స్పీరియన్స్ బట్టి వస్తాయి బ్రదర్. That's it brother.
అంటే తను పిఆర్లను పెట్టుకోలేదు, జెన్యున్ గా వచ్చిన.
అసలు ఇక్కడ ఎవరు ఎవరు పిఆర్ఓలు పెట్టుకోరు బ్రదర్, ఎందుకు అంత స్తోమత కూడా ఉండదు. ఎందుకంటే ఎవ్రీ కంటెస్టెంట్స్ are weak, అంటే ఎకనామికల్లీ they are normal, అంతేగాని మనం పిఆర్లు పెట్టుకొని ఈ సెలబ్రేట్లు అయిపోదాం అనే క్రేజ్లో ఉండరు. మన టాలెంట్ని చూపించి పైకి ఎదుగుదాం అనుకున్న candidates. Not only Tanuja, every one in Bigg Boss they are in normal people, they are minimum economical background people and that's it. They want a celebration, they want craziness, they want economical status. That's why they are entered into Bigg Boss. A, and one more thing, everyone ready to show their talent. That's main reason they don't want to support from Other brother, ఆమె she's yeah of course she is serial actor.
హరిత కానివ్వండి
She doesn't want any P R Os brother requiredly, ఎందుకంటే she has the talent, she has the naming, everything. Then she has, and one more thing, she is very pretty and she acts well and she has lot of qualities to get uh, win in Bigg Boss.
ఉన్నారు.
Yes, okay okay Army Kalyan also, yes, of course, he's a common man and he is a jawan and uh, he has a village background actually, and he done lot of hard work to get to reach uh, this uh, Bigg Boss nine actually.
ఒక Jawan
So Army Kalyan నేను తక్కువ చేయట్లేదు, but Army Kalyan plays well, he games well, but ఎందుకో చిన్న ఈగోనెస్, శాడిజం ఉన్నదని నా ఫీలింగ్ అంతే. బట్ ఆయన ఆయన మ- వ్యక్తిగతంగా మంచి మంచి player, but I support to Tanuja, ఎందుకంటే ఆమె ఒక లేడీ, అంతగా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తుంది. బట్ వీళ్ళిద్దరూ కూడా పోటా పోటీగా ఫైనల్కి వస్తారని నా ఫీలింగ్. బట్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అయినా I feel so happy, ఎందుకంటే ఒక లేడీగా తనుజ, ఒక జెంట్గా ఒక కామన్ మ్యాన్గా వచ్చిన కళ్యాణ్గా కళ్యాణ్ అవ్వచ్చు, వీళ్ళిద్దరూ మంచి కంటెస్టెంట్స్. ఇక్కడ తనుజ గ్రేట్ అని కళ్యాణ్ వీక్ అని కాదు. And Emmanuel also, these three people are ultimate to play game well in Bigg Boss nine brother. These three people, every one విన్నరే, every one రన్నరే brother. Finally నేను చెప్పాలంటే ఇలా త్రీ పీపుల్సే ultimate in Bigg Boss nine brother. So వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురిని మనం వేరియేషన్ చేసి చెప్తే మనం తప్పు చేసిన వాళ్ళమని నా ఫీలింగ్. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి కూడా కప్పు ఇవ్వలేము, ఒకరికే కప్పు ఇవ్వగలం. అలాగనే ఇక్కడ వీళ్ళ ముగ్గురు కూడా they are very well contestants in Bigg Boss nine, no doubt at all. వాళ్ళు ఒక్కరికి విన్ అయినా but they will be great celebrities in Bigg Boss nine I think. Winner is these three people actually. My, according to my feeling, winner is Tanuja, runner is Kalyan and third person is Emmanuel.
third పొజిషన్లో Emmanuel.